సింహంతో selfi ప్రాణం తీసింది. తిరుపతి జూ పార్కులో ఘటన. ఇక్కడ సింహంతో selfi తీసుకోవాలన్న కోరిక ఓ యువకుడి ప్రాణం తీసింది. ఇక్కడ తిరుపతిలోని జూ పార్కులో ఈ విషాదం చోటు చేసుకుంది. Rajasthan కు చెందిన ప్రహ్లాద్ గుర్జర్ అనే వ్యక్తి Lion ఎన్క్లోజర్ వద్దకు గురువారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళాడు. selfi తీసుకోవాలని ఎన్క్లోజర్లోకి దూకాడు. అక్కడ సిబ్బంది వారిస్తున్నా వినిపించుకోకుండా కంచెలు దాటి లోపలికి వెళ్ళాడు. ప్రహ్లాద్ను చూసిన సింహం దాడికి యత్నించింది. భయపడిపోయిన అతడు పక్కనే ఉన్న చెట్టు ఎక్కాడు. అక్కడి నుంచి కిందకు పడిపోవడంతో అతడిపై సింహం పంజా విసిరింది. దీంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఇది ఇదైతే చాలా దారుణం. సింహంతో selfi selfi తీసుకోకుంటే ఏమవుతుంది? ఎందుకు selfi కోసం ఇలా సెల్ఫీల పిచ్చిలు ప్రాణాల పైకి ఎందుకు తెచ్చుకోవడం? ఇదైతే ఒక దారుణ ఘటన అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ప్రజలైతే ఇలా సెల్ఫీల మోజులో పడి యువత కానీ ఇక ఏ వయస్సుతో సంబంధం లేకుండా చాలా మంది అయితే ఇలా ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. కాబట్టి ఇకనైనా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి ఘటనలు చూసైనా మనం అయితే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలా లేకపోతే ప్రాణాలు ఇలా ఒక నిండు ప్రాణాలు బలిక బలి అయ్యే అవకాశం అయితే ఉంటుంది.